ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూమతంలో శివుని ఆరాధనకు అత్యంత ఫలప్రదంగా భావించేది సోమవారం. అయితే ఆ మహాదేవునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున శివుడిని పూజించడం వల్ల ఆ పరమేశ్వరుడు ప్రసన్నుడై తన భక్తులపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ ఏడాది ఆగస్ట్ ఐదు సోమవారం నుండి శ్రావణ మాసం ఆరంభమవుతుంది. ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు సోమవారాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలోని నాలుగు సోమవారాల్లో శివుడిని తప్పకుండా పూజించాలి. ఇక ఈ నాలుగు సోమవారాలు శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అఖండ రాజయోగం లభిస్తుంది. ఒకవేళ మీకు కుదరకపోతే ఏదైనా ఒక సోమవారం రోజునైనా సరే మీ ఇంట్లోనే శివునికి విశేషమైన పూజ చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివుడికి పూజ చేయాలంటే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రత్యేకంగా శివపూజలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెడితే ఇంకా మంచిది. ఇంట్లో శివ పూజ చేసే సమయంలో శివ చాలీసా పారాయణం చేయాలి. దీనివల్ల మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. శివుడికి విభూది అంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం రోజున ఎవరైతే విభూదిని ధరిస్తారో వారిపై శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో ఓం నమశ్శివాయ అని పఠించాలి. దీనివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. శ్రావణ సోమవారాలు ఇంట్లో పూజ చేసేవాళ్లు శివునికి నైవేద్యంగా పచ్చి శనగలను నివేదించండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఈ శ్రావణ సోమవారం రోజున ప్రత్యేకించి శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తోంది. ఆ శివయ్యకు ఒక చెంబుడు నీళ్లు సమర్పించినా చాలు, ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోతాడు. శివ పూజలో మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, శివునికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చేయనిదే మీరు చేసే పూజ పూర్తి కాదు. శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేయలేనివారు సోమవారం చేసే శివ పూజలో బియ్యపిండితో ఒక లింగ రూపాన్ని తయారుచేసి ఆ లింగాన్ని శివునిగా భావించి నీటితో అభిషేకించండి. ఇలా చేస్తే మీ పూజకి శివుడు సంతోషించి కోరిన వరాలను అందజేస్తాడు. ఆవుపాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. చాలామంది పాలను ప్యాకెట్లోనే ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి.
శివలింగంపైన పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతోంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని విశ్వాసం. శివుడిని పూజించిన ఈ జిల్లేడు పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివపూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేయండి. శివ పూజలో నైవేద్యంగా వెలగపండును సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఇక శివ పూజలో చాలామంది తమకు తెలియకుండానే ఎన్నో పొరపాట్లను చేస్తారు. వాటి వల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రతిఫలం ఉండదు. మీ పూజ గదిలో ఉన్న శివుని పటానికి కేవలం గంధపు బొట్లు మాత్రమే పెట్టాలి. అంతేకాని పసుపు కుంకుమలను సమర్పించకూడదు. అలాగే శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు కూడా పసుపు కుంకుమలు, తులసి ఆకులను శివలింగం పైన వేయకూడదు. ఇవి శివపూజకు అశుభమైనవిగా పరిగణిస్తారు. కాబట్టి శివ పూజలో ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. ఈ శ్రావణ సోమవారాల్లో శివపూజలో ఏమైనా పొరపాట్లు చేస్తే ఓం నమః శివాయ మంత్రాన్ని జపించి శివుని నుంచి క్షమాపణ కోరాలి. సముద్రమదనంలో వెలువడిన హాలాహలాన్ని ఆ పరమశివుడు శ్రావణమాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున పరమశివునికి తప్పకుండా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం రోజున శివాలయాలను సందర్శించుకోవడం ద్వారా ఎన్నో పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శివాలయాల్లో పూజలు, అభిషేకాలు చేయించేవారికి వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి ఉంటుంది. మీ వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏమైనా సమస్యలు ఉంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్లి శివలింగం ముందు ఒక బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ దూరమవుతాయి. శివ పురాణం ప్రకారం పరమేశ్వరుడికి జమ్మి ఆకులు అంటే చాలా ప్రీతి. సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో శివుడికి జమ్మి ఆకులను సమర్పించడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. కష్టాలు దూరమవుతాయి. నష్టాలు పోయి లాభాలు వస్తాయి. మీకున్న శని దోషం కూడా తగ్గుముఖం పడుతుంది. శ్రావణ సోమవారాల్లో ఇంట్లో పూజ చేసేవాళ్లు, అలాగే ఉపవాస దీక్షను చేసేవారు నలుపు అలాగే నీలం రంగు దుస్తులు ధరించకూడదు. ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. కాబట్టి మీరు చేసే పూజలకు ఫలితం దక్కాలంటే ఈ పొరపాటు చేయకండి. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామున తలస్నానం చేసి శివపూజ చేయాలి. తలస్నానం చేయకుండా ఉపవాసం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. శివుని ఆశీస్సులు లభించవు. ఈ శ్రావణ మాసంలోనే పార్వతీదేవి తపస్సు చేయడం వల్ల శివుడిని తన భర్తగా పొందింది.
అటువంటి పవిత్రమైన శ్రావణ మాసంలో శివుడిని పూజించడం ద్వారా ఉద్యోగం, కుటుంబ వైవాహిక జీవితం, ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన సమస్యలను పరిష్కరించుకోవచ్చు. శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఒక రెండు సమయాలలో శివుడిని పూజించాలట. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు, రెండవది సూర్యాస్తమయం. కాబట్టి సూర్యోదయం మరియు సూర్యాస్తమయంలో శివుడు కైలాసాన్ని విడిచి పార్వతితో కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు సమయాలలో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.